ఏం చెప్తాడావు నా జత?
ఇరవై ఎనిమిది వేలు చెప్తాను అన్న.
ఇరవై ఎనిమిది వేలా? ఎన్ని కేజీలు రావచ్చు ఇవి?
నా ముప్పై ఐదు వస్తాయి నా రెండు.
రెండు ముప్పై ఐదు కేజీలు వస్తాయా? వారం వారం వస్తారన్నా మీరు?
అవునా, వారం వారం వేస్తాం పిల్లలు.
ఒకవేళ ఈ వీడియో చూసి ఎవరికైనా కావాలంటే ఫోన్ నెంబర్ ఏమైనా ఇస్తారా?
ఇస్తాను.
ఓకే, చెప్పండి.
Eight four double six double eight seven three eight three.
మీ పేరునా?
Firoz.
సరే, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గొర్రె పొట్టేళ్ళు భారీగా ఉన్నాయి. నా ఏం చెప్తున్నారు నా జత?
నలభై మూడు చెప్పిన.
జత నలభై మూడు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి ఇది? ఎన్ని కేజీలు రావచ్చు?
ఒకటి ముప్పై, ఒకటి ఇరవై రెండు.
ఒకటి ముప్పై కేజీలు, ఒకటి ఇరవై రెండు కేజీలు రావచ్చు అంట ఫ్రెండ్స్. భారీగా ఉన్నాయి చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. వ్యాపారం అయితే జరుగుతోంది ఇక్కడ. హెవీగా వచ్చినాయి నెల్లూరు జుడిపి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా వచ్చాయి. నా ఏం చెప్తున్నావు నా రేటు? ఇరవై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చా? ముప్పై కేజీలు వస్తుందని చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా వచ్చినాయి పెద్ద సైజు హోటళ్ళు. ఇక్కడ రెండు ఉన్నాయి, అడిగి చూద్దాం. పెద్దప్ప ఏం చెప్తున్నావు జత?
ముప్పై ఏడు చెప్పిన.
ముప్పై ముప్పై ఏడు వేలు.
ఏడు
ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి? ఇరవై కేజీల పైన వస్తుందా? ఓకే పా, ఇరవై కేజీల పైన రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎర్ర పొట్టేలు ఉన్నాయి, వీటి రేట్ అడిగి తెలుసుకుందాము. నా మీవేనా? ఏం చెప్తున్నారన్నా జత? జత ఏం చెప్తున్నారన్నా?
జత జత ఇరవై ఎనిమిది చెప్తున్నారు. ఇరవై ఆరు వేలతో
ఎన్ని కేజీలు రావచ్చు ఒకటినా ఇది?
ఒకటి ఇరవై కేజీలు, పద్దెనిమిది కేజీలు వస్తాయి.
పద్దెనిమిది నుండి ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్ అంగళ్ళు సంతలో.
ఇరవై ఆరు వేలు దిగుతా ఉండే.
అవును, ఎన్ని ఉంటాయినా ఇవి మొత్తము?
నలభై ఉన్నాయి. నలభై పిల్లలు ఉన్నాయి.
నలభై ఉన్నాయన్నా? అంటే వారం వారం వస్తారన్నా మీరు?
వారం వారం వస్తాము.
వారం వారం వస్తారా? మీ phone number?
Four double three zero six one seven. అంతే నెంబర్.
పేరునా?
మంజునాథ్.
మంజునాథా, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, అక్కడ ముందర కనిపిస్తున్న అన్న పేరే మంజునాథ్.
ఆయనే మంజునాథ్.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ జత పొట్టేళ్ళు ఉన్నాయి, వీటి ధర అడిగి తెలుసుకుందాము. చెప్తున్నారు రేటు జత?
జత ముప్పై వేలు చెప్తాను.
జత ముప్పై వేలు చెప్తున్నారప్ప. ఎన్ని కేజీలు రావచ్చు?
పదిహేడు పద్దెనిమిది కేజీలు.
పదిహేడు నుండి పద్దెనిమిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఉంది, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారు అని. నా మీవేనా జత? ఏం చెప్తున్నారన్నా?
జత ఇరవై మూడు వేలు చెప్తాను.
జత ఇరవై మూడు వేలు చెప్తున్నారన్నా. ఎన్ని ఉంటాయినా ఇవి? ఇరవై రెండు ఉంటాయన్నా. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి ఇది?
ఆవరేజ్ ఎట్లయితే ముప్పై కేజీలు వస్తాయి.
ఆవరేజ్ ముప్పై కేజీలా? ఆవరేజ్ ముప్పై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. నా వారం వారం వస్తారా మీరు?
అన్న వారం వారం వస్తారు ఫ్రెండ్స్. ఫోన్ నెంబర్ ఏమని చెప్తారా అన్న?
Six three zero five nine zero seven nine one five.
ఓకేనా. మీ పేరునా?
Anjaneyulu Mulakal Cheruvu.
Anjaneyulu, మొలకల చెరువు. ఫ్రెండ్స్, ఇక్కడ ఎర్రపొట్టేలు ఉన్నాయి, వీటి ధర అడిగి తెలుసుకుందాము. పెదప్ప, జత ఏం చెప్తున్నారప్ప?
జత ఇరవై ఐదు వేలు చెప్పినా.
జత ఇరవై ఐదు వేలా?
ఇరవై ఎనిమిది వేలు.
జత ఇరవై ఎనిమిది వేలు.
పద్నాలుగు వేలు ఒకటి.
ఓకే ఓకేనా. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఇరవై ఒక కేజీ, ఇరవై రెండు కేజీలు వస్తాయి
ఇరవై ఒక్క కేజీ, ఇరవై రెండు కేజీలు రావచ్చు మాంసము. ఓకేనా. వారం వారం వస్తారన్నా మీరు?
వారం వారం వస్తాం.
ఫోన్ నెంబర్ ఏమని చెప్తారా?
చెప్తాం, double nine four nine double three seven nine four one.
ఓకేనా. ఒకవేళ ఈ వీడియో చూసి ఎవరైనా సంప్రదించవచ్చు కదన్నా?
Okay okay.
నా మీ ఫోన్ మీ పేరునా?
నరసింహుడు.
నరసింహులు, గోరంట్ల.
గోరంట్ల.
చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే అన్న నెంబరు స్క్రీన్ పైన ఇస్తాను, సంప్రదించవచ్చు.
ఓకేనా.
వారం వారం వస్తారు కదన్నా?
వారం వారం వస్తాం.
అన్న అయితే వారం వారం వస్తారు. ప్రస్తుతానికైతే ఇది అంగళ్ళు సంత ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ పొట్టేళ్ళు భారీగా ఉన్నాయి, వీటి ధర అడిగి తెలుసుకుందాము. నా ఏం చెప్తాడు?
ఏడు పిల్లలు.
ఏడు పిల్లలు ఉన్నాయన్నా. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఒకటి ముప్పై కేజీ, ముప్పై రెండు కేజీలు వస్తాయి లైవ్.
ముప్పై నుండి ముప్పై రెండు కేజీలు రావచ్చు.
ముప్పై ఐదు లోపల ఉన్నాయిలే.
ముప్పై ఐదు వరకు కూడా ఉన్నాయన్నా. నా మీ పేరునా?
మోహన్ కుమార్.
మోహన్ కుమార్. ఒకవేళ మన వీడియో చూసి మన సబ్స్క్రైబర్ ఎవరన్నా సంప్రదించచ్చా మీకే?
కరెక్ట్గా సంప్రదించవచ్చు.
నా ఫోన్ నెంబర్ చెప్తారా?
Seven six seven four zero one double two zero one B M R farms.
B M R farms.
B M R farms, మధ్యాహ్నం వారిపల్లి, N H three forty one, Kadapa Bengaluru highway.
ఓకేనా ఓకేనా ఓకేనా, thank యూనా. చూడండి ఫ్రెండ్స్, కావాల్సిన వారు అన్న నంబర్కి ఫోన్ చేసి సంప్రదించవచ్చు ఫ్రెండ్స్.
బక్రీద్ పిల్లలు కూడా ఉన్నాయి.
నా
బక్రీద్ పనికొచ్చే పిల్లలు కూడా ఉన్నాయినా కోసం సపరేట్గా సాకుతున్నాం. బాగా బాగా హెల్తీగా ఉండే పిల్లలు కూడా ఉన్నాయి. బక్రీద్ కోసమే సపరేట్గా స్పెషల్ పిల్లలు ఉన్నాయి.
కావా ఓకేనా ఓకేనా, thank you.
కావాలన్న వాళ్ళు సంప్రదించండి.
ఇక్కడ చాలా భారీగా ఉంది ఒకటి, వీటి ధర అడిగి తెలుసుకుందాము. నా ఏం చెప్తున్నారు నా రేటు?
ఇరవై ఐదు చెప్తానా?
ఇరవై ఐదు అన్నా. ఎన్ని కేజీలు రావచ్చు ఇది?
ముప్పై కేజీల దాకా వస్తుందా?
ముప్పై కేజీల దాకా వస్తుంది. ఇది కొత్తగా కనిపిస్తుంది బ్రీడ్ సంతలో. యావదినా ఇది?
ఏనా
ఏ బ్రీడ్ ఇది?
ఇదేం మాకు అది.
పొట్టేళ్ళు అయితే భారీ హెవీ సైజులో వచ్చినాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. చూడండి. నా ఏం చెప్తున్నారు నా జత? జత నలభై వేలన్నా. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఇరవై ఇరవై ఐదు కేజీలు వస్తాయన్నా. ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. చాలా హెవీగా అయితే వచ్చినాయి. చూడండి ఫ్రెండ్స్, నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Four two six two seven three seven zero.
Okay, మీ పేరునా?
Rajasekhar Reddy.
Okay, కావాల్సిన వారు అన్న నంబర్కి అయితే సంప్రదించండి ఫ్రెండ్స్. పొట్టేళ్ళు అయితే చాలా భారీగా ఉన్నాయి, నెల్లూరు జోడిపి. చూడండి, కావాల్సిన వారు తప్పకుండా అన్ననైతే సంప్రదించవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పొట్టేళ్ళు అయితే ఈ వారం చాలా భారీగా వచ్చినాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. సూపర్గా అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక మూడు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాం. నా ఏం చెప్తున్నారు నా జత? జత యాభై వేలనా? నలభై వేలా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఇరవైకి పైన రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చాలా సూపర్గా ఉన్నాయి చూడండి అంగళ్ళ సంతలో. ఒక రెండు ఉన్నాయి, వీటి ధరలు కూడా అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఏం చెప్తాడు అన్న జత? జత ఇరవై ఏడున్నర. ఎన్ని కేజీలు రావచ్చునా? రెండు ముప్పై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒకటి పదహైదు కేజీలు. ఏం చెప్తాడవునా జత? ఏం చెప్తాడవునా? ఇరవై చెప్తున్నావనా? జత ఇరవై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా ఇవి? ఏడు ఉన్నాయా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎర్రగొర్ర పటేళ్ళు ఫ్రెండ్స్. ఇక్కడ జుడిపి ఉంది, వీటి ధరలు అడిగి తెలుసుకుందాం. హెవీ సైజులో వచ్చినాయి, వీటి ధర అడిగి తెలుసుకుందాము. చూడండి భారీగా వచ్చినాయి ఫ్రెండ్స్ అంగళ్ళ సంతలో అయితే జుడిపి. జత ఏం చెప్తున్నారు?
జత ముప్పై ఐదు,
జత ముప్పై ఐదు. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
పద్దెనిమిది, ఇరవై కేజీ, పద్దెనిమిది కేజీలు వస్తాయి.
పద్దెనిమిది నుండి ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి పొట్టేళ్ళు అయితే చాలా పొట్టేళ్ళు అయితే చాలా భారీగా వచ్చినాయి. నెల్లూరు జోడిపి చూడండి ఫస్ట్ క్లాస్గా వచ్చినాయి. ఇక్కడ ఒక కట్ట ఉంది, వీటి ధర అడిగి తెలుసుకుందాము. నా ఏం చెప్తాడా జత? జత ఏం చెప్తాండారు? జత ముప్పై నాలుగు వేలు చెప్తున్నారన్నా. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కోటి? ఓకేనా. నా వారం వారం వస్తారా మీరు? అవునా? మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా? సుదర్శన్ రెడ్డి, తంబాలపల్లినా? అవునా? ఓకేనా, thank you నా. కావాలి ఫ్రెండ్స్, కావాల్సిన వారు అన్న నెంబరు స్క్రీన్ పైన ఇస్తాను, తప్పకుండా ఒకసారి విజిట్ చేసి ఫోన్ చేసి అడిగి రేటు వివరాలు తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక కట్ట ఉంది, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. ఇక్కడ కూడా భారీగా వచ్చినాయి. నా మీవేనా? మీవేనా? జత ఏం చెప్తాడారనా?
జత ఇరవై తొమ్మిదిన్నర చెప్తున్నాం.
నా జత ఇరవై తొమ్మిది అన్నారు చెప్తున్నారు.
ఇరవై తొమ్మిదిన్నర.
ఎన్ని కేజీ? పదహారు నుండి ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ సార్ అయితే మాత్రం హెవీగా అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అయితే నెల్లూరు పొట్టేళ్ళ జాతర అని చెప్పొచ్చు. అంత హెవీగా అయితే వచ్చినాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈసారి హెవీగా అయితే వచ్చినాయి పొట్టేళ్ళు. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. చదువుకున్నా జత జత ముప్పై ఐదు వేలు చెప్తున్నారన్నా.
ముప్పై ఐదు వేలు చెప్తానన్నా.
ఎన్ని ఉన్నాయి ఇవి టోటల్?
నలభై ఒకటినా?
నలభై ఉన్నాయా?
నలభై ఒకటి.
నలభై ఒకటి ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఒకటి ఇరవై ఐదు కేజీలు వస్తాయన్నా. లైవ్ అయితే నలభై ఐదు వస్తాయి, మామూలుగా మటన్ అయితే ఇరవై ఐదు వస్తాయన్నా.
ఓకేనా. నేను వారం వారం వస్తారన్నా మీరు?
వారం వారం వస్తాయన్నా.
మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా?
చెప్తాంనా.
చెప్పండి అన్నా.
Nine one double seven Two nine zero double one nine.
ఓకేనా అన్న, మీ పేరునా?
Hari Naik, Musalikunta.
ఓకేనా. ఎవరికన్నా కావాలంటే మాత్రం తప్పకుండా అన్న నంబర్కి ఫోన్ చేసి సంప్రదించవచ్చు ఫ్రెండ్స్.
ఆడపిల్లలు ఏమైనా దొరుకుతాయినా? గొర్రెలు కూడా ఉంటాయి మన దగ్గర.
ఎనీ టైం అవైలబుల్ అయితే ఉంటాయి.
ఇప్పుడు ఉంటాయి గొర్రెలు, పొటేన్లు. ఆర్డర్కైనా తీస్తాము ఎట్లయినా.
ఓకేనా. కావాల్సిన వారు తప్పకుండా అన్ననైతే ఒకసారి సంప్రదించండి ఫ్రెండ్స్. ఎనీ టైం అవైలబుల్ అయితే ఉంటారు అన్న. పొట్టేళ్ళు అయితే అన్న దగ్గర చాలా భారీగా ఉన్నాయి. కావాల్సిన వారు తప్పకుండా అన్న ఫోన్ అన్న ఫోన్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తాను, సంప్రదించవచ్చు ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే చాలా హెవీగా ఉంది, క్వాలిటీ పరంగా చాలా సూపర్గా ఉంది అన్న దగ్గర అయితే. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా ఉన్నాయి నెల్లూరు జడిపి ఒక్క రేంజ్లో వచ్చినాయి ఫ్రెండ్స్, సూపర్గా వచ్చినాయి. ఈసారి మంచి సైజులు అయితే రావడం జరిగింది. జత ఏం చెప్తున్నారనా?
జత నలభై చెప్తాను.
జత నలభై ఐదు వేలు చెప్తున్నారు.
నలభై ఐదు వేలు.
ఎన్ని ఉంటాయినా ఇవి మొత్తము?
ఇవి పదహారు ఉన్నాయినా.
పదహారు ఉన్నాయంట ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కటి?
నలభై నలభై కేజీలు వస్తుంది ఒకటి మాంసం.
నలభై నలభై కేజీలు వస్తుంది మాంసం. వారం వారం వస్తారన్నా మీరు? వారం వారం వస్తారా?
వారం వారం ఖచ్చితంగా వస్తామండి.
ఇప్పుడు ఎవరన్నా మన వీడియో చూసి మిమ్మల్ని సంప్రదించాలంటేనా?
నా నెంబర్ వేసుకున్నా nine double four zero seven six zero seven eight six.
చెప్పండి. ఓకేనా. మీ ఫోన్
మా దగ్గర అన్ని రకాలు ఉంటాయి, మేకపోతులు, మేకలు, గొర్రెలు, అన్ని రకాలుగా మేము ఉండాలి. మా అంతా ఫామ్ ఉండాలి, మాది ఫామ్ ఉండాలి.
అవునా?
ఫామ్లు అన్ని మేపిస్తాం మేము.
ఓకేనా
మా దగ్గర లేబర్ పది మంది ఉన్నారు.
ఓకేనా. మీ పేరునా?
నా పేరు హబీబ్, ఎస్ హబీబ్, మదనపల్లి నాది.
ఎస్ హబీబ్, మదనపల్లి. కావాల్సిన వారు అన్న నెంబర్ అయితే నేను స్క్రీన్ పైన ఇవ్వడం జరుగుతుంది. అన్ననైతే మీరు సంప్రదించవచ్చు ఫ్రెండ్స్. చాలా మంచి క్వాలిటీ పొటేళ్ళు అయితే అన్న దగ్గర లభిస్తాయి. చూడండి ఫ్రెండ్స్, హెవీగా అయితే వచ్చినాయి ఈ వారము. కావాల్సిన వాళ్ళు తప్పకుండా అన్నకి ఫోన్ చేసి రేటు వివరాలు తదితర విషయాలు అడిగి తెలుసుకోవచ్చు మీరు. చూడండి ఫ్రెండ్స్, హెవీగా వచ్చినాయి. ఇక్కడ ఒక కట్టు ఉంది. ఈ పొట్టేళ్ళు ధరలు అడిగి తెలుసుకుందాము. ఏం పా ఒకటేనే పోతు?
ఒకటే.
ఏం చెప్తాడావుపా పోతు ధర?
ధర ఇరవై మూడు వేలు చెప్తాను.
ఇరవై మూడు వేలు చెప్తాడావుపా. ఎన్ని కేజీలు రావచ్చు ఇది?
ఎన్ని కేజీలు వస్తుందో మేము.
వంద కేజీల పైన రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఉంది. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. ఇవన్నీ పొట్టేళ్ళు భారీగా ఉన్నాయి. ఇరవై ఐదు వేలు జత చెప్తున్నారు ఫ్రెండ్స్. పద్నాలుగు నుండి పదహైదు కేజీలు అయితే రావచ్చు.
Six three zero double five two zero eight three two.
Okay, మీ పేరునా?
Zaid Khan.
Zaid Khan. Friends కావాల్సిన వారు అన్నకు ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చాలా హెవీగా అయితే ఉన్నాయి చూడండి. నెల్లూరు జురుపి పొటేలు, నెల్లూరు జుడిపి చూడండి ఫ్రెండ్స్, హెవీగా అయితే ఉంది. ఇక్కడ ఒక కట్ట ఉంది. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏ విధంగా ఉన్నాయని. ఏం చెప్తున్నారన్నా జత?
ముప్పై ఐదు
జత ముప్పై ఐదు వేలు చెప్తున్నారన్న. ఎన్ని ఉంటాయినా టోటల్?
ఇలా పన్నెండు
పన్నెండు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
వస్తుంది, పద్దెనిమిది వేలు పంతొమ్మిది.
పద్దెనిమిది నుండి పంతొమ్మిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. Thank you అన్న. మధు మధుకర్ అన్న, నా మీ ఫోన్ నెంబర్నా?
Seven three nine six zero Seven zero double four nine.
Okay, ఒకవేళ కావాలన్న వారు అన్న నెంబరు స్క్రీన్ పైన అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అన్నకైతే సంప్రదించవచ్చు మీరు. చూడండి ఫ్రెండ్స్, క్వాలిటీ పరంగా అయితే చాలా బాగున్నాయి. కావాల్సిన వారు ఫోన్ ఫోన్ చేసి సంప్రదించవచ్చు ఫ్రెండ్స్. జీవాలు అయితే ఈ వారం చాలా భారీ ఎత్తున అయితే రావడం జరిగినాయి. భారీ సైజు నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే రావడం జరిగింది. ఇక్కడ ఒక కట్ట ఉంది, వీటి ధరలు అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయి అని. చూడండి, ఇక్కడ కూడా ఒక కట్ట ఉంది, ఈ ధరలు అడిగి తెలుసుకుందాము. అన్నా
ఇరవై తొమ్మిదిన్నర చెప్తాను.
ఇరవై తొమ్మిదిన్నర చెప్తున్నారన్నా. ఒకటి ఎన్ని కేజీలు రావచ్చునా?
ఇరవై కేజీలు వస్తాయి.
ఇరవై కేజీలు రావచ్చునా? ఎన్ని ఉన్నాయినా టోటల్ ఇవి?
ఇరవై ఉన్నాయి.
ఇరవై ఉన్నాయనా? ఓకేనా, thank you అన్న. ఫ్రెండ్స్, పొటేళ్ళు కానీ మేకలు కానీ భారీ ఎత్తున అయితే అంగళ్ళ సంతకు రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా గొర్రె పొట్టేళ్ళు ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏ విధంగా ఉన్నాయని. నా మీవేనా? మీవేనా? ఏం చెప్తున్నారన్నా జత? ఇరవై ఏడు వేల. ఎన్ని కేజీలు రావచ్చు తప్ప ఒకటి? జత ఇరవై ఏడు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఒక కట్ట ఉంది, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. మీవేనా? ఏం చెప్తున్నారన్నా జత?
జత ఇరవై ఒకటి.
జత ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్?
పద్నాలుగు
పద్నాలుగు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
రావచ్చు, పదమూడు పద్నాలుగు.
పదమూడు నుండి పద్నాలుగు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, భారీ భారీ పొట్టేళ్ళు అయితే రావడం జరిగింది. నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు చూడండి ఫ్రెండ్స్, అంగళ్ళ సంతకైతే భారీగా రావడం జరిగింది. ఇక్కడ ఒక కట్టు ఉంది, రేట్లు అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఏ విధంగా చెప్తారో ఈరోజు. నా మీదేనా?
అవునా? అదే
నా జత ఏం చెప్తున్నారన్నా?
ఇరవై మూడు వేలు చెప్తా.
జత ఇరవై మూడు ముప్పై రెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్.
ముప్పై రెండు వేలు నా పదిహేడున్నర
నా ఎన్ని ఉన్నాయన్నా టోటల్?
పది
పది ఉన్నాయనా? నా ఎన్ని కిలోలు రావచ్చు నా ఒకటి?
ఇరవై కేజీలతో వస్తాయి.
ఇరవై కేజీలతో వస్తాయన్నా. ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. భారీగా అయితే ఉన్నాయి. ఏడు ఎనిమిది తొమ్మిది మూడు తొమ్మిది నాలుగు రెండు రెండు ఆరు ఐదు.
తొమ్మిది మూడు తొమ్మిది నాలుగు రెండు రెండు ఆరు ఐదు.
అన్నా మీ పేరునా?
ఛాలెంజ్ వెంకటరారెడ్డి వెంకటరారెడ్డి అంటే తెలదలే ఛాలెంజ్.
ఛాలెంజా? అవునా, ఓకేనా. కావాల్సిన వారు అన్న నంబర్కి కాల్ చేసి రేటు వివరాలు అడిగి తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్.
ఇంటికా ఇంటికాడ నూరు ఉన్నాయి, నూరు ఉన్నాయి ఇంటికాడ ఇస్తాము.
ఇంటికాడ ఇంకా నూరు ఉన్నాయన్నా? ఓకేనా, ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఒక వంద గొర్రె పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఇంకా వంద పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. కావాల్సిన వారు అన్నకి ఫోన్ చేసి రేటు తదితర విషయాలు అడిగి తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను స్క్రీన్ మీద అయితే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. క్వాలిటీ పరంగా అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక కట్ట ఉంది, వీటి ధరలు అడిగి తెలుసుకుందాం. మొత్తం పొటేళ్ళు పొటేళ్ళే ఉన్నాయి. వీటి ధరలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్.
నా మీవేనా? జత ఏం చెప్తున్నారన్నా?
జత ఇరవై వేలు.
జత ఇరవై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ కట్టలో ఎన్ని ఉన్నాయన్నా మొత్తము?
నలభై.
నలభై జీవాలు ఉన్నాయన్నా. ఎన్ని కేజీలు రావచ్చునా?
సరే, పదహైదు.
పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్న వారం వారం వస్తారా మీరు? అన్న ఫోన్ నెంబర్ అడిగి తెలుసుకో. నా ఫోన్ నెంబర్ చెప్పండి.
ఆరు మూడు సున్నా మూడు ఒకటి ఆరు ఆరు మూడు ఏడు నాలుగు.
నా మీ పేరునా?
రామాంజుల.
రామాంజులు. ఒకవేళ మన వీడియో చూసి మీకు సంప్రదించవచ్చు కదా, ఎనీ టైం అవైలబుల్లో ఉంటాయి కదన్నా?
అవును, ఉంటాయి.
ఓకే ఫ్రెండ్స్, మీరు కావాలంటే అన్నకు ఫోన్ చేసి రేటు తదితర విషయాలు అడిగి తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. అన్న దగ్గర అయితే స్టాక్ అవైలబుల్ అయితే ఉంది ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఈ కట్టలో కట్టలో ప్రస్తుతానికైతే నలభై ఉన్నాయి ఫ్రెండ్స్.